శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారములు. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదిహేడవ అధ్యాయంలోని నూట అరవై మూడవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలను తెలుసుకుందాం. త్రయీ త్రివర్గ నిలయా త్రిస్థా త్రిపురమాలిని నిరామయా నిరాలంబా స్వాత్మా రామ సుధాశ్రుతి. త్రయీ అంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, ఈ మూడు వేదాలను కలిపి త్రయీ అంటారు. శ్రీమాత ఈ మూడు వేదాల యొక్క స్వరూపము. త్రివర్గ నిలయ ధర్మ, అర్థ, కామాలను త్రివర్గములు అంటారు. ఆ త్రివర్గ స్వరూపిణి కూడా శ్రీమాత. త్రిస్థ మూడు లోకాలు, మూడు అగ్నులు, ఇలా మూడు సంఖ్య గల ఉన్నతమైనవన్నీ శ్రీమాత యొక్క స్వరూపాలే. త్రిపురమాలిని శ్రీచక్రంలోని అంతర్దశార చక్ర చక్రేశ్వరీదేవి త్రిపురమాలిని. దేవి ఖడ్గమాల స్తోత్రంలో శ్రీచక్ర చక్రేశ్వరీ దేవతల స్తోత్రం సాగుతూ ఉంటుంది. త్రిపురమాలిని ఆ దేవతా స్వరూపిణి. శ్రీమాతే త్రిపురమాలిని. ఇలా త్రయీ, త్రివర్గనిలయ, త్రిస్థ, త్రిపురమాలిని. ఈ త్రయీ అంటే ఒక్క వేదాలు మాత్రమే కాకుండా దేవీ స్వరూపంగా ఉండే ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తులు, వాగ్భవ, మధ్య శక్తికూటాలు, సత్వ, రజ, స్తమో గుణాలు, జాగృత, స్వప్న, సుషుప్తావస్థలు, అలాగే సూర్య, చంద్ర, అగ్ని అనే తేజోరూపాలు, బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ ఆశ్రమాలు, స్థూల, సూక్ష్మ, కారణ శరీరాలు, ఇలా మూడు రూపాల్లో ఉండే ఏవైనా కూడా జగన్మాత స్వరూపమే.
ధర్మార్థ కామములు త్రివర్గాలు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు ఆ తల్లి యొక్క కాలస్వరూపాలు. అకార ఉకార మకార మూల స్వరూప ఓం అనే ప్రణవం కూడా ఆ తల్లి యొక్క స్వరూపిణి. అలా త్రిస్థ త్రిపురమాలిని త్రివ త్రివర్గ నిలయ అని అమ్మవారిని మూడు సంఖ్యలో గల అన్నింటిలోనూ ఆ తల్లి చిత్ స్వరూపంగా నిలిచి ఉంది అని వాగ్దేవతలు తెలియపరుస్తున్నారు. ఆమె నిరామయ, మాయా సంబంధమైన ఎటువంటి రోగాలు లేని జ్ఞానస్వరూపిణి కాబట్టి ఆమె నిరామయ. జగన్మాత ఈ సర్వ జగత్తుకు ఆలంబన అయిన దేవి కనుక ఆమె నిరాలంబ. స్వాత్మారామ, తన ఆత్మస్వరూపంతో తానే రమిస్తూ ఉంటుంది. అంటే శివశక్తేక స్వరూపిణిగా బ్రహ్మైక్యక స్వరూపం కలది కాబట్టి స్వాత్మారామ. అంటే కాష్టంలో కొయ్యలో దాగి ఉన్న నిప్పువలే, పాలల్లో దాగి ఉన్న వెన్నవలే, మర్రి విత్తనంలో దాగి ఉన్న మహావృక్షం వలె ఆ తల్లి బ్రహ్మైక్య స్వరూపిణి కాబట్టి స్వాత్మారామ. సుధాశృతి, యోగ సాధకులు యోగ మార్గంలో షట్చక్రాలను అధిగమించి సహస్రార చక్రంలో అమ్మవారిని దర్శనం చేసుకోగా అక్కడ ఉన్న అమృత సరస్సులో వారికి అమృత స్నానాభిషేకం చేయిస్తుంది శ్రీమాత. అందుచేత ఆమె సుధాశృతి. ఇలా ఈరోజు మనము నూట అరవై మూడవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట అరవై నాలుగవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు ఆ జగన్మాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.